Hello everyone, welcome back to my videos. ఈరోజు వీడియోలో గోంగూర పల్లీల పచ్చడి ఎలా ప్రిపేర్ చేసుకుంటారో చూసేద్దామండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇక్కడ నేను ఒక చిన్న గ్లాస్తో పల్లీలు అయితే తీసుకున్నానండి. ఈ విధంగా వేయించి పక్కనకి తీసుకున్నాను. ఇప్పుడు ఇదే కడాయిలోకి ఒక టూ టేబుల్ స్పూన్స్ వరకు అయితే మనము ఆయిల్ వేసుకోవాలి. అందులో ఒక పది నుండి పన్నెండు పచ్చిమిర్చి అయితే వేసుకుంటున్నానండి. అలాగే మీరు మీ కారానికి తగినన్ని వేసుకుంటే సరిపోతుంది. ఒక మూడు టమాటోస్ అయితే ఇలా సన్నగా తరిగి వేసుకున్నానండి. ఈ విధంగా మనము ఆయిల్లో మూత పెట్టేసుకుని అయితే వేయించుకోవాలి టమాటో పచ్చిమిర్చి సాఫ్ట్ అయ్యే వరకు అయితే. ఇప్పుడు ఇందులోకి చూడండి, ఇక్కడ నేను ఒక కప్పు గోంగూర అయితే తీసుకున్నానండి. అంటే ఒక రెండు కట్టలు గోంగూర ఒలిస్తే ఈ మాత్రం వచ్చింది. అయితే ఈ గోంగూరను కూడా మనము ఈ ఆయిల్లో వేసి వేయించుకోవాలండి. ఇలా గోంగూరను వేసుకున్న తర్వాత ఒకసారి అంతా కలిసేలాగా ఈ ఆయిల్లోకి మనము కలుపుకోవాలి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. వేడి వేడి అన్నంలోకి ఎక్సలెంట్గా ఉంటుందండి. ఒక్కసారి మీరు ఈ విధంగా ట్రై చేసి ఎలా వచ్చిందనేది నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇలా కలుపుకున్న తర్వాత మూత పెట్టేసుకొని మనము ఈ గోంగూర కూడా మనకి సాఫ్ట్ అయ్యే వరకు అయితే ఉడికించుకుందాము. చూడండి, ఈ విధంగా మనము గోంగూరని మధ్యలలో అలా కలుపుకుంటూ అయితే మనము వేయించుకోవాలండి. లేదంటే మనకి గిన్నె అనేది అంటంటుతుంది. సో ఇలా ఈ విధంగా అయితే మనకి సాఫ్ట్గా అయ్యే వరకు అయితే మనము వేయించుకున్నాము ఈ ఆయిల్లో. ఇప్పుడు మనము స్టవ్ కట్టేసుకొని ఇది చల్లారనివ్వాలండి. ఈలోపు మనము ఈ పల్లీలకి పొట్టు తీసి లైట్గా ఈ విధంగా అయితే మనము మిక్సీ జార్లోకి వేసుకున్నామండి. ఇందులోనే మనము పచ్చిమిర్చి కూడా ఈ మిక్సీ జార్లోకి అయితే వేసుకుందామండి. ఇందులోనే టేస్ట్కి తగినంత సాల్ట్ అయితే వేసి ఈ విధంగా బరకగా అయితే మనము కచ్చాబచ్చాగా ఈ విధంగా మిక్సీ పట్టుకోవాలండి. ఇప్పుడు ఇందులోకి ఈ గోంగూరను వేసి మిక్సీ పట్టేసుకుందాము. ఈ విధంగా ఒకసారి మిక్సీ పట్టిన తర్వాత మళ్ళీ ఇంకాస్త వాటర్ అనేది వేసుకొని ఈ విధంగా అయితే మనము మిక్సీ పట్టేసుకోవాలండి. ఇప్పుడు ఇందులోకి తరిగిన ఉల్లిపాయలను అయితే వేసుకోవాలి. ఇంతేనండి, గోంగూర పల్లీ చట్నీ అయితే మనకు రెడీ అయిపోయింది. నా వీడియోస్ మీకు నచ్చినట్లయితే please do like, share and subscribe to Sony vlogs. Thanks for watching guys.